బిగ్ బాస్ హౌస్ లోపలికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయిపోతున్నారు హౌస్లో. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఇమ్యూనిటీ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ఒక టీంని మరొక టీంని ఇమ్యూనిటీ చేయవలసి ఉంటుంది. ఈ టాస్క్ ఫుల్గా ఎంటర్టైన్మెంట్తో పాటు ఈరోజు క్లా క్లాన్స్తో అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. అలానే బిగ్ బాస్ హౌస్ లోపలికి స్పెషల్గా అయితే వచ్చేబోతున్నారు అవినాష్, హరితేజ అనే విషయం అందరికీ తెలిసిందే కదా. అయితే ఈరోజు హరితేజ, అవినాష్ ఎంట్రీ కోసం అయితే ఏవీని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్న కంటెస్టెంట్స్ బయట జరిగిన విషయాలు ఏవైనా సరే ఏది కూడా రివీల్ చేయకూడదు హౌస్లో. అసలు హౌస్లో వాళ్ళకి సంబంధించిన నెగిటివిటీని ఏమాత్రం వాళ్ళకి చెప్పకూడదు. అంటే అయితే ఒక టార్గెట్ని పెట్టుకుంటున్నారు. అయితే ఒకరు కూడా ఈ విషయాన్ని లీక్ చేయకపోతే నిఖిల్ ఆట ఏమాత్రం బాగుపడదని చెప్పుకోవాలి. ఒకవేళ ఎవరైనా పొరపాటుగా నిఖిల్ని సోనియా గురించి నిఖిల్ విషయ నిఖిల్కి లీక్ చేస్తే ఇంకా నిఖిల్ ఆటకి తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే వైల్డ్ కార్డ్ ద్వారా అయితే అవినాష్, హరితేజ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతున్నారు. మరి ఇలా ఎంటర్ అయిన తర్వాత నిఖిల్ ఆట ఏ విధంగా ఉండబోతుందో చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.